Hello everyone, welcome to our YouTube channel Korampalli Srinivasarao. ఈరోజు మనం టాపిక్ ఏంటంటే current polity సంబంధించి పోస్టల్ బ్యాలెట్ అంటే ఏంటి, పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఓటు వేయడానికి ఎవరు అర్హులు, ఇటీవల ఎన్నికల ప్రవర్తన నియమాలు పంతొమ్మిది వందల అరవై ఒకటిని సవరించారు, దాని ప్రకారం ఏం జరుగుతుంది, దీనికి సంబంధించి సంక్షిప్త సమాచారం అండి. సో కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ అండి, Central Ministry of the Law and Justice, ఎన్నికల ప్రవర్తన నియమావళి పంతొమ్మిది వందల అరవై ఒకటి అంటే రూల్స్ ఉంటాయండి ఎన్నికల ప్రవర్తన నియమాలని. సో దానికి సంబంధించి పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆ రూల్స్ని కొంచెం అమెండ్ చేసిందండి. ఏంటంటే పోస్టల్ బ్యాలెట్కి ఓటు వేయాలనుకుంటే అంటే ఎవరెవరికనేది చూడండి, ఆర్మ్డ్ ఫోర్సెస్ సాయుధ దళాల సభ్యులు, ఎలక్షన్ ఓటర్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసే ఎంప్లాయీస్ సంబంధించి వాళ్ళు ఓటు వేయలేని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు, ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఓటు వేయడానికి అవకాశం లేనందున పోస్టల్ బ్యాలెట్ అంటే మనకి పోస్ట్ ద్వారా పంపిస్తే ఆ బాక్స్ ద్వారా వాళ్ళు ఓటింగ్ ఓటింగ్ అనేది కౌంటింగ్ చేయబడుతుంది. అయితే ఈ ఎన్నికల ప్రవర్తన నియమావళి, పోస్టల్ బ్యాలెట్ అంటే ఏంటి, అర్హత సవరణ, ఇప్పుడు సీనియర్ సిటిజన్కి ఏజ్ ఎంత పెంచారు, ఈ మూడు అమెండ్ చేశారండి రీసెంట్గా. ఇప్పుడు చూడండి, కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ ఎన్నికల ప్రవర్తన నియమాలు పంతొమ్మిది వందల అరవై ఒకటిని సవరించింది, రూల్ నెంబర్ వన్. దీన్ని సవరించి ఇంతకు ముందండి లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ రెండు వేల పంతొమ్మిదికి ముందు సీనియర్ సిటిజన్స్కి సంబంధించి ఏజ్ అనేది ఎనభై సంవత్సరాల వరకు ఉంటే ఎనభై సంవత్సరాలు అంతకన్నా ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళని పోస్టల్ బ్యాలెట్కి ఎలిజిబిలిటీగా పేర్కొన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆ ఏజ్ని ఎయిటీ ఫైవ్ ఇయర్స్కి ఇంక్రీజ్ చేశారండి. ఎంత అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది పోస్టల్ బ్యాలెట్ అర్హత సవరణ ఎనభై సంవత్సరాలు అండి ఎనభై ఐదు సంవత్సరాలు పెంచారు. అంటే ఎనభై ఐదు సంవత్సరాల కన్నా పైబడిన వాళ్ళే పోస్టల్ బ్యాలెట్కి అర్హులు ఇప్పుడు. అంటే ఇంతకుముందు ఎయిటీ ఇయర్స్ అబవ్ ఉంటే ఇప్పుడు అంత కూడా కాకుండా ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళే పోస్టల్ బ్యాలెట్కి అర్హులు అంట, బిలో ఉన్న వాళ్ళు లేరు. చూడండి, అంటే రాబోయే ఎన్నికలు అంటే రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎన్నికల్లో ఎనభై ఐదు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ, ప్రీవియస్ ఎంత ఉందమ్మా అంటే ఎయిటీ ఇయర్స్ అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా రైట్. ఎయిటీ ఇయర్స్ నుంచి ఎయిటీ ఫైవ్ ఇయర్స్కి పెంచారనేది ఒకటి, దీన్ని సవరించి. నెక్స్ట్ వన్ చూడండి, ఈ safe voting with postal ballot అన్నారు. Electors who have been issued postal ballot are not allowed to vote at a polling station. చూడండి, పోస్టల్ బ్యాలెట్ అని electors who have been you have been issued postal ballot are not allowed to voting అంటే పోస్టల్ బ్యాలెట్ ఎవరైతే పొందుతారో వాళ్ళు పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటు వేయడానికి ఉండదు అన్నమాట. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇక్కడ సి సీదా పిక్చర్ చూడండి. పోస్టల్ బ్యాలెట్ అంటే ఇలా బాక్స్ పెడతారండి, మనం ఒక పోస్ట్ ద్వారా రాసి అది మనకు ఓటు ఎవరికి ప్రిఫరెన్స్ కవర్ పోస్ట్ చేసేసి పోస్ట్ చేసేస్తాం. పోలింగ్ స్టేషన్ అంటే మనందరికీ తెలిసిన విషయమే. So this is Election Commission of India అనమాట. పోస్టల్ బ్యాలెట్ అంటే ఇలా ఓటు వేయాలి. నెక్స్ట్ వన్ చూడండి, అమలు మరియు విధానం అంటున్నారండి. పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి అమలు విధానానికి సంబంధించి పోల్ అధికారులు పోస్టల్ బ్యాలెట్ నింపడానికి అర్హులైన సీనియర్ సిటిజన్లు ఇళ్లను సందర్శిస్తారు, అంటే ఇంటికి వస్తారన్నమాట, హౌస్ని విజిట్ చేస్తారు. పారదర్శకతను అంటే ట్రాన్స్పరెన్సీ మ్యానర్ అనమాట. పారదర్శకత నిర్ధారించడానికి రాజకీయ పార్టీలకు సమాచారం అందిస్తారు. అంటే ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అబవ్ అనేది పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఆఫీసర్స్ వచ్చినప్పుడు పొలిటీషియన్స్ కూడా పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళకి సమాచారం అందించి అది వీడియోగ్రఫీ చేస్తారండి. అంటే మనకి అక్కడ ఎవరికి ఇస్తున్నారు ఓటు ఏంటనేది టోటల్ కూడా చూడండి, ఇప్పుడు ఎలక్షన్ స్టార్ట్ అయినాయి కదా, స్టార్ట్ అయిన తర్వాత ఒక వీడియోగ్రఫీ ఎప్పుడు ఉంటాడు వాళ్ళ పక్కన, ఏ చిన్న ఇష్యూ జరిగినా సరే every every one is recorded, అక్కడ రికార్డ్ చేయబడుతుంది. సో ఆ రికార్డ్ చేసిన అవసర సమాచారం అనేది ఏదైనా ఫ్యూచర్లో ఇబ్బంది అయినప్పుడు ఆ రికార్డుని తీసి మళ్ళీ ఏం జరిగిందో చూస్తారన్నమాట. అంటే వీడియోగ్రఫీని పిలిపించి అర్హులైన సిటిజన్ సీనియర్ సిటిజన్స్ ఉంటారు కదండి, ఇప్పుడు సీనియర్ సిటిజన్లు అంటే ఎయిటీ ఫైవ్ ఇయర్స్కి ట్రీట్ చేస్తారు ఈ సంవత్సరం ఎలక్షన్ జరగబోయేదానికి. సో ఎన్నికలకు సంబంధించి ఆ వీడియోగ్రఫీ ద్వారా వాళ్ళు ఎలక్షన్ సంబంధించి వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేయడానికి అర్హత కల్పిస్తారు. నెక్స్ట్ వన్, మునుపటి సవరణలు ఏంటి, మార్పులు ఏంటి చూడండి అమ్మా. కోవిడ్ నైన్టీన్కి సంబంధించి మా రెండు వేల ఇరవైలో జరిగే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రారంభించారమ్మా. అది కరోనా వైరస్ సోకిన లేదా అనుమానిత వ్యక్తులకు విస్తరించబడింది. న్యాయ మంత్రిత్వ శాఖ గతంలో జూన్ రెండు వేల ఇరవైలో అరవై ఐదు ఏళ్ళు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి ఈ పోస్టల్ బ్యాలెట్కి అర్హతని సవరించిందనమాట. అయితే చివరికి మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో అంటే మూడు సంవత్సరాల తర్వాత అరవై ఐదు నుంచి ఎనభై ఏళ్ళకు సవరించారు. అంటే మనం పోస్టల్ బ్యాలెట్కి రెండు వేల ఇరవై పాండమిక్ టైంలో కరోనా సందర్భంలో ఆ టైంలో అనుమానిత వ్యక్తులు కానీ సోకిన వ్యక్తులు కానీ అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడులో అరవై ఐదు నుంచి ఎనభై ఏళ్ళకు పెంచారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఎనభై సంవత్సరాల నుంచి ఎనభై ఐదుకి పెంచారు. అంటే present senior citizen postal ballot ద్వారా ఓటు వేయాలనుకుంటే ఎయిటీ ఫైవ్ ఇయర్స్కి ఇంక్రీజ్ చేశారు. పోలింగ్ పార్టీల నిర్వహణ అసాధ్యమైన కారణంగా అరవై ఐదేళ్ళు పైబడిన వారికి సదుపాయాన్ని విస్తరించకూడదని ఈసీ నిర్ణయించింది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి ఒక్కరిని సెల్ఫీస్గా అంటే అవకాశం ఉన్న వాళ్ళు కాకుండా ప్రతిదీ పొలిటీషియన్ చేసేసి మ్యానిపులేట్ చేస్తారనమాట. అంటే ఇంట్లోకి వెళ్ళినప్పుడు మనోళ్ళు మనోళ్ళు అని అలా కాకుండా వాళ్ళు ఓన్గా వేయడానికి అని చెప్పి ఏజ్ని మార్చేస్తారు. సో మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఈ కంటెక్స్ట్ నుంచి మనకు ముఖ్యంగా రెండు వేల ఇరవైలో అరవై ఐదు సంవత్సరాలు ఉంది బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో చేశారు. తర్వాత రెండు వేల ఇరవై మూడు అంటే నా లాస్ట్ ఇయర్ దాంట్లో ఎనభై ఏళ్ళకి పెంచారు సీనియర్ సిటిజన్కి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేయాలంటే age eighty years and above. తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఆ ఏజ్ని ఎనభై ఐదు ఏళ్ళకి పెంచారనమాట ఎలక్షన్ కమిషన్ సంబంధించి. చూడండి, ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు విడుదల చేసిన ఓటర్ల జాబితా twenty twenty four according to the information అమ్మ, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిది విడుదల చేసిన ఓటర్ల జాబితా ప్రకారం గుర్తుపెట్టుకున్నాము, భారతదేశంలో అర్హత కలిగిన ఓటర్లు అర్హత కలిగిన తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మంది ఓటర్లలో ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మంది ఎనభై ఏళ్ళు పైబడినారు. అంటే చూడండి, ఓటర్ల జాబితా అంటే తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఇప్పుడు ఓటు కలిగిన వాళ్ళు అర్హత కలిగిన వారు భారతదేశంలో. ఇది బాగా కోర్ పాయింట్ అమ్మ. వాళ్ళు విడుదల చేసిన జాబితా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు మొత్తం నూట యాభై కోట్ల మంది జనాభా ఉన్నారు, అది పక్కన పెట్టండి, చిన్నపిల్లలతో సరే. ఓటు అర్హత కలిగిన వాళ్ళు తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది గుర్తుపెట్టుకోండి, ఓకేనా, రైట్. అన్ని ఓట్లలో ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మంది ఎయిటీ ఇయర్స్ అబోవ్ ఉన్నవాళ్ళు. అవసరమైన సేవలు కార్మికులు, వికలాంగులు కోవిడ్ నైన్టీన్ సమయంలో సీనియర్ సిటిజన్తో సహా నిర్దిష్ట సమూహంలో ఓటర్లకు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ని ఇప్పుడు నియమాలు అనుమతిస్తాయి. అంటే కోవిడ్ ఉన్నా కానీ, కోవిడ్ సోకిన అనుమానిత వ్యక్తులకు కానీ, అంటే నైన్టీన్లో ఎలా ఉందో ఆ సిచ్యువేషన్ ప్రకారం వాళ్ళు, తర్వాత ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మార్చారు అది. అంటే టోటల్గా ఓటర్ల అర్హత కలిగిన జాబితా ఎంత ఉందంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిది లిస్టు ప్రకారం తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది మంది ఓటు వేయడానికి అర్హత కలిగి ఉన్నారు. వాళ్ళల్లో one point eight five one eighty five గుర్తుపెట్టుకుని లేదా వన్ పాయింట్ అనేది గుర్తుపెట్టుకున్నాం. ఒక కోటి ఎనభై ఐదు లక్షల మంది ఎయిటీ ఇయర్స్ అబోవ్ ఉన్న సీనియర్ సిటిజన్స్ ఉన్నారంట మన భారతదేశంలో దీని ప్రకారం, ఏది తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిదిలో. అయితే గతంలో ఎన్నికల ప్రవర్తన నియమాలు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సెక్షన్ ఇరవై ఏడు ఏ ఈ సబ్ ఆర్టికల్ సబ్ సెక్షన్ ఈ అమ్మ ఎనభై ఎయిటీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళని సీనియర్ సిటిజన్లుగా నిర్వచించారు. అయితే ఇదే నిబంధనలో వయసును ఎనభై ఐదేళ్ళు పైబడి పెంచేందుకు దీన్ని సవరించారంట. అంటే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఎన్నికల ప్రవర్తన నియమాలు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో చేశారు. అవసరమైనప్పుడల్లా మోడిఫికేషన్స్ లేదా అమెండెడ్ సవరణ చేసుకుంటూ వస్తారు, సవరిస్తారు. అయితే సెక్షన్ గుర్తుపెట్టుకోండి అమ్మ, ఇరవై ఏడు ఏఈ అని గుర్తుపెట్టుకోండి, A E sub section A sub section E అనమాట. ఇవన్నీ కూడా మనకి కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి కదమ్మా, ఎన్నికల ప్రవర్తన నియమాల్లో ఉన్న సెక్షన్స్ అనమాట. ట్వంటీ సెవెన్ ఏ ప్రకారం ఎనభై ఏళ్ళు పైబడిన వాడిని సీనియర్ సిటిజన్లుగా నిర్వచించేది ఏ సెక్షన్ ప్రకారం అంటే సెక్షన్ ట్వంటీ సెవెన్ ఏఈ అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు అదే సెక్షన్లో మార్పులు చేసి మళ్ళీ ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్గా మార్చారు. అంటే సీనియర్ సిటిజన్స్ అనే దాన్ని ఎప్పుడు మార్చాలన్నా సరే ఏ సెక్షన్ని అమెండెడ్ చేస్తారంటే fixed information section twenty seven A E అని గుర్తుపెట్టుకోండి. ఎయిటీ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళని ఇప్పుడు ఎయిటీ ఫైవ్గా మార్చారు. ప్రతిసారి కూడా ఈ ఎయిటీ ఇయర్స్ ఇప్పుడు ఎయిటీ ఫైవ్, ఈసారి నైంటీ పెంచుతారు, నైంటీ ఫైవ్ ఇలా పెంచినప్పుడల్లా సెక్షన్ అంటే ఎన్నికల ప్రవర్తన నియమాలు పంతొమ్మిది వందల అరవై ఒకటి సెక్షన్ ఇరవై ఏడు ఏఈ ఆ సెక్షన్ని సవరించే ఈ ఏజ్ పెంచుతారన్న విషయాన్ని మర్చిపోకండి అమ్మ. ప్రతిసారి కూడా అదే చేస్తారు సెక్షన్ మార్చేసి, ఓకేనా? రైట్. నెక్స్ట్ చూడండి పోస్టల్ బ్యాలెట్ల గురించి. పోస్టల్ ఓటింగ్ అన్న ఆబ్సెంట్ ఓటింగ్ అని కూడా అంటారు, దీనికి మరో పేరమ్మా. దీనిలో ఓటర్లు తమ బ్యాలెట్లను పోలింగ్ స్టేషన్లో వ్యక్తిగతంగా కాకుండా మెయిల్ ద్వారా పంపిస్తారు. తమ సొంత నియోజకవర్గానికి దూరంగా ఉండటం, వైకల్యం కలిగి ఉండటం లేదా ఎన్నికల రోజున అవసరమైన సేవలో నిమగ్నమైనటువంటి వివిధ కారణాల వల్ల వ్యక్తిగతంగా ఓటు వేయలేని వ్యక్తులకు ఈ పద్ధతి ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. ఎవరెవరు చూడమ్మా, సొంత నియోజకవర్గాలకి దూరంగా ఉండటం ఒకటి, అంగవైకల్యం డిజ డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్ అంటారు. ఎన్నికల రోజున సేవలు అంటే ఎలక్షన్ డ్యూటీ పడ్డ వాళ్ళు వ్యక్తులు ఉంటారు, వాళ్ళు వ్యక్తిగతంగా ఓటు వేయలేని వాళ్ళు, ఏదైనా డిసీజ్ కానీ ఏదైనా ఏదో ప్రాబ్లం, ఇలాంటి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. సో వీళ్ళేంటి పోస్ట్ వ్యక్తిగతంగా కాకుండా మెయిల్ ద్వారా పంపిస్తారు. నెక్స్ట్ చూడండి పోస్టల్ బ్యాలెట్ గురించి చూడండి అమ్మా. నిర్దిష్ట ఎన్నికలు మరియు అధికార పరిధిని బట్టి పోస్టల్ బ్యాలెట్ అర్హత ప్రమాణం మారుతూ ఉంటాయి. అయితే అర్హులైన ఓటర్లు కొన్ని సాధారణ వర్గాలు ఎవరెవరు ఉన్నారు? సేవా ఓటర్లమ్మ, సాయుధ బలగాలు, ఆర్ముడ్ ఫోర్సెస్, పారామిలిటరీ బలగాలు మరియు ఇతర ప్రభుత్వ ఉద్యోగులు తమ సొంత నియోజకవర్గాల దూరంగా ఎన్నికల విధుల్లో నిమగ్నమయ్యారు. అంటే ఏంటి, ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్న టైంలో మన తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎంప్లాయ్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే, గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ వాళ్ళు ఉద్యోగులు అయిన వాళ్ళకి మనకి డ్యూటీలో కనుక పార్టిసిపేట్ చేశారనుకోండి, అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారమ్మ, ఒక అవసరం అని కూడా తీసుకుంటారు. వాళ్ళందరూ కూడా ఓటు వేసే సిచ్యువేషన్ ఉంటారు కాబట్టి వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి అర్హులైన కొన్ని సాధారణ వాళ్ళకి అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ హాజరు కాని ఓటర్లు అంటారు. పని, ఆరోగ్యం లేదా అంగవైకల్యం అంటే డిఫరెంట్లీ ఏబుల్ పర్సన్ కానీ తమ సొంత నియోజకవర్గానికి దూరంగా ఉన్నటువంటి కారణాల వల్ల వ్యక్తిగతంగా ఓటు వేయలేని వ్యక్తులు. రెండో వాళ్ళు ఎన్నికల విధుల్లో ఉన్న ఓటర్లు, ప్రభుత్వ అధికారులు మరియు పోలింగ్ సిబ్బంది తమ సొంత పోలీస్ స్టేషన్లో పోలింగ్ స్టేషన్లో కాకుండా ఇతర పోలింగ్ స్టేషన్లో విధులు కేటాయించడం. తమ సొంతం అనుకోండి, అక్కడే ఓటేస్తారు, ఇబ్బంది లేదు. అలా కాకుండా వేరే పోలింగ్ స్టేషన్కి డ్యూటీ వేస్తారు, అంటే మన ఊరు కాకుండా వేరే ఊరు, మరి అక్కడి నుంచి వచ్చి మన నియోజకవర్గంలో ఓటేయాలంటే కుదరదు కదా. సో అందుకని వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ అనమాట. నెక్స్ట్ ప్రివెంటివ్ డిటెన్షన్, నిర్బంధంలో ఉన్న ఓటర్లు. ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ ఏంటంటే అమ్మా, మామూలుగా అరెస్ట్ చేస్తేనే ఒక వ్యక్తిని ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంక్లూడింగ్ ఎక్స్క్లూడింగ్ జర్నీ టైం ఇరవై నాలుగు గంటలలోపు కోర్టు మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. ఓకేనా, రైట్. ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ అంటే వితౌట్ ఎనీ ఏది లేకుండా అప్ టు త్రీ మంత్స్ వరకు అమ్మా. సో మూడు నెలల వరకు నిర్బంధించవచ్చు అనమాట. అంటే ఏంటి, అనుమానిత వ్యక్తులు వితౌట్ ట్రయల్ అంటే క్రైమ్ ఆఫ్టర్ క్రైమ్ అయిన తర్వాత ట్రయల్ జరిగిన తర్వాత అయితేనేమో మామూలుగా అంటారు. ప్రివెంటివ్ డిటెన్షన్ అంటే వితౌట్ ట్రయల్ అనమాట. వాళ్ళు ఏదైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతారని తెలిసిన వాళ్ళని పీడీ యాక్ట్ అంటారు, ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కింద మూడు నెలల పాటు కస్టడీలో ఉంచుతారనమాట. సో వాళ్ళకి ఓటర్లు అప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా పోస్టల్ బ్యాలెట్ అవకాశం ఇస్తారు, ప్రివెంటివ్ డిటెన్షన్లో ఉన్న వాళ్ళకి కూడా. ఈ నాలుగు చిన్న కొంచెం ఒకసారి చూడండి, మనకు నలుగురు పేర్లు చెప్పాను నేను. సేవా ఓటర్లు అన్నాను, రెండవది హాజరు కాని ఓటర్లు, మూడవది ఎన్నికల విధుల్లో ఉన్న ఓటర్లు ప్రివెంటివ్ డిటెన్షన్లో అంటే నిర్బంధంలో ఉన్న ఓటర్లు. ఈ నలుగురు కూడా అర్హత ప్రమాణాలు బ్యాలెట్లను బట్టి మారుతూ ఉంటాయి అనే విషయాన్ని మర్చిపోకండి. ఓకేనా, రైట్. పోస్టల్ బ్యాలెట్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు చేసుకుంటే అర్హులైన ఓటర్లు తమ సంబంధిత నియోజకవర్గానికి చెందిన ఆర్ఓ అంటారు, రిటర్నింగ్ ఆఫీసర్ అంటారమ్మా, తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫారంకు సాధారణంగా వ్యక్తిగత వివరాలు, ఓటర్ గుర్తింపు సమాచారం మరియు పోస్టల్ బ్యాలెట్ను కోరడానికి గల కారణం ఏంటనేది ఆర్ఓ దరఖాస్తుదారు యొక్క అర్హతను ధృవీకరిస్తూ ప్రమాణాలకు అనుగుణంగా ఉంటే పోస్టల్ బ్యాలెట్ను జారీ చేస్తారు. అంటే టోటల్గా మనం పోస్టల్ బ్యాలెట్, ఇప్పుడు నేనున్నాను, పోస్టల్ బ్యాలెట్ అంటే ఏదో ఒక కారణాల ద్వారా నేను ఓటు వేయడానికి పోలింగ్ పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి ఓటు వేయలేని స్థితిలో ఉంటాను. ఆ సందర్భంలో ఆ నా నియోజకవర్గంలో ఆర్ఓ గారు ఉంటారు, రిటర్నింగ్ ఆఫీసర్ అంటారు. ఆ అధికారి దగ్గరికి వెళ్ళి నా డీటెయిల్స్ ఫామ్ను అప్లై చేస్తే దానికి సంబంధించిన అంతా ఇచ్చి నేను ఎందుకు వేయలేకపోతున్నా కారణం తెలియజేసి ఇస్తే ఆర్ఓ గారు చెక్ చేసి అని ఇస్తే అప్పుడు పోస్టల్ బ్యాలెట్ జారీ అవుతుంది అనమాట. అంటే ఆర్ఓ గారి చేతిలో ఉంటుంది, రిటర్నింగ్ ఆఫీసర్ అంటారు. పోస్టల్ బ్యాలెట్ చూడండి అమ్మా, ప్రక్రియ అంటే పోస్టల్ ఓటింగ్ బ్యాలెట్ సంబంధించి ఏంటి, దరఖాస్తుదారు ఆమోదించిన తర్వాత ఆర్ఓ ఓటర్ నమోదు చేసిన చిరునామాకు పోస్టల్ బ్యాలెట్ పంపబోతుంది. మనం వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుని అయిపోయింది. తర్వాత ఆర్ఓ గారు ఓకే అంటే మనం ఏదైతే అడ్రస్ ఇచ్చామో ఆ అడ్రస్కి సంబంధించి వస్తుంది. బ్యాలెట్లో ప్యాకేజ్ సాధారణంగా ballot paper, declaration form, secrecy sleeve మరియు ప్రీపెయిడ్ రిటర్న్ ఎన్వలప్ ఉంటుంది. తర్వాత బ్యాలెట్ని గుర్తించడం, గోప్యతను నిర్ధారించడానికి ఓటరు గోప్యత స్లిప్లోని బ్యాలెట్ పేపర్కి తమకు నచ్చిన అభ్యర్థులు గుర్తు పెడతాడు. అంటే లిస్టు మనకి బయట ఓటు వేయడానికి వెళ్తే పోలింగ్ స్టేషన్లో ఎలాగైతే ఉంటాయో ఫామ్లో, అదే మనకు స్క్రీన్ మీద ఐదుగురు ఆరుగురు పార్టిసిపేట్ చేస్తారు కదా ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు, అలాగే మనకి ఇచ్చిన ఫామ్లో కూడా ఆ ఓటర్లకు సంబంధించిన ఫామ్ ఉంటుంది. నువ్వు ఎవరికి వేయాలనుకుంటున్నావు వాళ్ళని టిక్ పెట్టేస్తారన్నమాట. నెక్స్ట్ డిక్లరేషన్ ఫామ్ను పూర్తి చేయడం, ఓటర్ వారి సంతకం మరియు ఇతర సంబంధిత వివరాలు అందజేస్తూ డిక్లరేషన్ ఫామ్ను పూర్తి చేయాలి. ఎన్వలప్నింగ్లు సీలింగ్ చేయడం, ఓటర్ మార్క్ చేసిన బ్యాలెట్ పేపర్ను మరియు డిక్లరేషన్ ఫామ్ సీక్రెట్ స్లీవ్లో సీల్ చేసి దాన్ని ఆపై దాన్ని ప్రీపెయిడ్ రిటర్న్ ఎన్వలప్లో ఉంచుతారు. ప్రీపెయిడ్ అంటే ఏంటి? ముందుగా మనం మనీ కట్టే పని లేదమ్మా, దానికి రిటర్న్ ఎన్వలప్లో ఉంచేసి పంపించాలన్నమాట మనకు వచ్చిన తర్వాత. పోస్టల్ బ్యాలెట్ను తిరిగి ఇవ్వడం. ఓటర్ అందించిన తపాలా పోస్ట్ను అందించి నిర్దిష్ట సమయంలోగా నిర్దిష్ట చిరునామాకు రిటర్నింగ్ ఎన్వలప్ను మెయిల్ చేస్తాడు. సో ఇదమ్మా, అంటే పోస్టులకు సంబంధించి ఎన్ని దశలు ఉన్నా చూడమ్మా. ఫైవ్ పోస్టల్ ఓటింగ్ ప్రక్రియలో మొదటిది పోస్టల్ బ్యాలెట్ను స్వీకరించడం, నెక్స్ట్ బ్యాలెట్ని గుర్తించడం, థర్డ్ వన్ డిక్లరేషన్ ఫారంను పూర్తి చేయడం, ఎన్వలప్ సీలింగ్ చేయడం, ఫిఫ్త్ వన్ పోస్టల్ బ్యాలెట్ను తిరిగి ఇవ్వడం. సో నిర్దిష్ట సమయంలోపు. ఓకేనా? రైట్. నెక్స్ట్ చూడండి, పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి చూడమ్మా, లెక్కింపు అనేది పోస్టల్ బ్యాలెట్ను పోలింగ్ స్టేషన్లో పోలైన ఓట్లను విడిగా లెక్కిస్తారు. నిన్న కౌంటింగ్ రోజున పోస్టల్ అధికారులు పోస్టల్ బ్యాలెట్ను సేకరించి కౌంటింగ్ కేంద్రానికి తీసుకొస్తారు. ఆర్ఓ మరియు ఎన్నికల అధికారులు పోస్టల్ బ్యాలెట్ చెల్లుబాటు మరియు సమగ్రత నిర్ధారించి వాటిని పరిశీలిస్తారు. చెల్లుబాటు అయ్యే పోస్టల్ బ్యాలెట్ సంబంధిత అభ్యర్థి ఓట్ల గణనకు జోడించబడతాయి. అంటే ఇక్కడ ఏంటంటే ఓట్ల కౌంటింగ్కి సంబంధించి అమ్మ మనకు ఓట్ల స్లిప్పుల్లో చాలా ప్రొసీజర్స్ ఉంటాయి. అంటే ప్రెసిడెంట్ ఎలక్షన్ కానీ వైస్ ప్రెసిడెంట్ కానీ ఏ ఓట్లకైనా. సో మనకి ప్రాపర్గా అనుమానాస్పదంగా కానీ లేకపోతే టిక్ పెట్టేటట్లు రెండు టిక్కులు పెట్టడం కానీ, అంటే ఆ వేసిన ఓటు కూడా ప్రాపర్గా ఉండాలన్నమాట. లేకపోతే ఇన్వాలిడ్ ఓటుగా టీచ్ చేస్తారు. ఏదైతే కరెక్ట్గా ఉంటుందో ఆ ఓట్లని కన్సిడర్ చేస్తారన్నమాట, పరిగణలో తీసుకుంటారు. నెక్స్ట్ పోస్టల్ బ్యాలెట్ యొక్క ప్రాముఖ్యత. అర్హత కలిగిన ఓటర్లు వ్యక్తిగతంగా ఓటు వేయలేనప్పటికీ వారు ఓటు హక్కును వినియోగించుకునేలా చేయడంలో పోస్టల్ బ్యాలెట్లు కీలక పాత్ర వహిస్తాయి. మీకు చెప్పాం కదమ్మా, సేవా దృక్పథం, అదే సేవలో పాల్గొనే వాళ్ళు, ఎంప్లాయీస్, తన సొంత నియోజకవర్గం పనిచేయని వాళ్ళు, ఆర్ముడ్ ఫోర్సెస్, సాయుధ దళాలు, వీళ్ళందరికీ కూడా మంచిగా ఉపయోగపడుతుంది పోస్టల్. అంటే నా ఓటు వేయలేదని ఫీలింగ్ కాకుండా చక్కగా ఎవరు మనం ఎవరికి వేయాలనుకున్నా మన ఓటుని తెలియజేస్తాం. ఎందుకంటే రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు కాబట్టి అది according to the constitutional right అమ్మది. అవి ఎన్నికల ప్రక్రియ మరియు యాక్సెసిబిలిటీ విస్తరిస్తాయి మరియు సమగ్రమైన మరియు ప్రాతినిధ్య ప్రజాస్వామ్యానికి దోహదం చేస్తాయి. ప్రాతినిధ్యం అంటే రిప్రజెంటేటివ్. మనం ఏది మనకి ఇక్కడ అవినీతి ఎక్కువ జరుగుతుంది, ఆ అవినీతి గురించి మనం మాట్లాడాలంటే కుదరదు, డైరెక్ట్ డెమోక్రసీ కాదు కాబట్టి మనకి ఇక్కడ మనది ఇండైరెక్ట్ డెమోక్రసీ, పరోక్ష ప్రజాస్వామ్యం. సో అందువల్ల మనకు నచ్చిన వ్యక్తిని ఒకరిని ఎంచుకొని అతని తరపున అసెంబ్లీలోనూ అక్కడ పార్లమెంట్లోనూ మాట్లాడడానికి అవకాశం కల్పిస్తున్నాం. దాన్నే ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం. మనం డైరెక్ట్గా పార్టిసిపేట్ చేయం, మనం ఒక వ్యక్తి ద్వారా మనం మాట్లాడాల్సిన మన వాయిస్ని ఒక వ్యక్తిని ఎంచుకొని మా తరపున నువ్వు వెళ్ళి ఆ అసెంబ్లీలో మాట్లాడమని చెబుతుంటారు. అసెంబ్లీలో డిస్కషన్ జరుగుతుంటుంది, ఒకసారి గొడవ జరుగుతుంటుంది, ఒకసారి మామూలుగా. సో మన వాయిస్ అనమాట వాళ్ళు వినిపించేదంతా కూడా. సో మా నియోజకవర్గ కాన్స్టిట్యున్సీ పీపుల్ ఇలా ఇబ్బంది పడుతున్నారు ఇలాంటివి చెప్తారనమాట. సో దాన్ని మాకు రిప్రజెంటేటివ్ డెమోక్రసీ అంటారు, ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం. ఓకే, అది వీటికి సంబంధించి అదమ్మా పోస్టల్ బ్యాలెట్ అంటే ఏంటి, వాటికి సంబంధించిన మనకి ఏజ్ ఏంటి. ఇందులో మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే పోస్టల్ బ్యాలెట్ అంటే మనం తెలుసుకున్నాం అంటే వ్యక్తిగతంగా అర్హత కలిగిన ఓట్లు వేయలేని వాళ్ళకి వినియోగించుకోవడం ఉపయోగపడుతుంది. ఒకటి అర్హత సవరణ చేసింది ఏంటంటే ఎన్నికల ప్రవర్తన నియమావళి పంతొమ్మిది వందల అరవై ఒకటిని సవరించి సెక్షన్ ట్వంటీ సెవెన్ ఏని ఇంతకు ముందున్న ఎనభై సంవత్సరాలు అంటే సీనియర్ సిటిజన్స్ ఎనభై సంవత్సరాలకి ఈ సెక్షన్ ప్రకారం నిర్వచించారు. ఇప్పుడు అదే సెక్షన్ ప్రకారం ఎనభైని ఎనభై ఐదుగా మార్చారు. సో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అమ్మ. సో మీరు ఏజ్ మారింది గుర్తుపెట్టుకోవాలి, ఎన్నికల ప్రవర్తన నియమావళి ఏ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల అరవై ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
ఎవరు అర్హులు అంటే కూడా మనం చెప్పుకున్నాము, ఓటు వేయలేని వ్యక్తిగతంగా. ఇక్కడ చూడండి, పోస్టల్ బ్యాలెట్ ప్రాముఖ్యత అంటే ఇక్కడ రాసుకున్నాం కదమ్మా, దీనికి సంబంధించి అనమాట. చూడండి, అర్హత కలిగిన వాళ్ళు, ఓటు వేయలేని వాళ్ళు. రెండోది ప్రాతినిధ్య ప్రజాస్వామ్యానికి ఉపయోగపడుతుంది. Thank you thank you for watching. Please share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పోస్ట్ చేయండి చిన్న. ఈ కరెంట్ పాలిటీని విన్న తర్వాత మీకు అది తెలుసు కదమ్మా, మనకు వాట్సాప్లో నేను షేర్ చేస్తూనే ఉన్నాను. సో ఫస్ట్ క్లాస్ వినండి, అది ఒకటికి రెండు సార్లు అర్థమైన తర్వాత కంప్లీట్గా నోట్స్ రాసుకోవడం ట్రై చేయండి. ఎందుకంటే మీకు నోట్స్ లేకపోతే నేను వాట్సాప్లో షేర్ చేస్తూనే ఉన్నాను, అది మీ కంఫర్ట్ జోన్ అమ్మా. ఓకేనా? Thank you for watching.